అది ఆ పిల్ల తనేమో పన్నెండింటికి వచ్చారు. పన్నెండింటి కాడ నుంచి ఒంటి గంట దాకా గోల.
ఎప్పుడు నైటా?
మిడ్ నైట్ మూడో తారీఖు మిడ్ నైట్లో.
ఉమ్,
అయితే ఆ రోజంతా గోల చేసేసిన తర్వాత ఒకటిన్నర నన్ను లాక్కొని వెళ్ళిపోయి వచ్చేసిన తర్వాత ఒకటి నలభై కల్లా మళ్ళీ భవానీ ఇంకొక అబ్బాయి వచ్చేసారు. వచ్చేసి కొట్టేసేసి బాగా మూ మూడింటి దాకా కొడతానే ఉన్నారు సార్.
ఉమ్,
ఒకటి నలభై కాడ నుంచి కరెక్ట్గా మూడు సార్.
మరి
నా కేకలు మామూలు కేకలు కాదు సార్, అసలు ఎట్లా అరిచానో.
ఉమ్,
ఆ పిల్ల పక్కన కూర్చొని చూసింది నన్ను కొడతంటే.
ఉమ్.
అమ్మాయి మరి చచ్చి నేను చచ్చిపోతానేమో అని అడ్డం పడితే అమ్మాయిని రెండు దెబ్బలు వేసారు. అమ్మాయి బాగానే తిరిగి బాగానే ఉంది సార్. నన్ను కొట్టేసేసారు. అసలు నేనేం చేశాను నాకు ఇప్పుడు ఆ అమ్మాయి మీద చేసి అమ్మాయి చేసారు అని చెప్తుంది నాకు, ఓ పక్క చేయలేదని చెప్తుంది.
ఇప్పుడు నేను
ఆ అమ్మాయి ఏం చెప్తుంది ఆ అమ్మాయికి అర్థం కావట్లేదు. ఆ టెన్త్ చదువు ఆపేసాను అంత సార్.
ఉమ్, నువ్వు
నేను ఇంటర్ చేశాను.
ఇంటర్ చేసావు.
అన్నీ చెప్పాను సార్.
ఉమ్, వచ్చారమ్మా?
అంటే నాన్న నాన్న లేడు, మళ్ళీ తమ్ముడు చనిపోయాడు, టెన్షన్ పడిద్దని నేను చెప్పలే అమ్మకి.
ఉమ్,
అయితే మొన్న మధ్యాహ్నం దాకా కూడా నేను కేసు పెట్టకూడదని అనుకున్నా. ఎందుకు ఇది పెద్దది అయిపోద్ది, మళ్ళీ వాళ్ళు రౌడీ షీటర్లు అంట అని భయం వేసి నేను పెట్టకూడదని అనుకున్నా.
ఉమ్,
అనుకునే లోపు ఇంకా వేరే సార్ వాళ్ళు వచ్చి ఇంకా రౌడీ షీటర్ల వాళ్ళు మాకు ఉంటుంది కదా కేసు, మళ్ళీ నిన్ను అదేదన్నా చేస్తే మేము ఇది అవ్వాలని పోలీసులు సపోర్ట్గా నాకు నిలబడ్డారు. బాగా పట్టించుకున్నారు వాళ్ళు, పట్టించుకోకుండా ఏం లేరు.
ఉమ్,
అందరు నాకు సపోర్ట్గానే నిలబడ్డారు. ఒక ఆడపిల్లకి న్యాయం చేయాలన్నట్టు నిలబడ్డారు పోలీసులు అందరూ నాకు నా దగ్గర తీసుకున్నారు.
ఉమ్.
నేను వెళ్ళి కేసు పెట్టడమే మూడింటికి వెళ్ళాను పోలీస్ స్టేషన్కి, నాలుగు ఇరవై లోపు వెళ్ళిపోయాను. నైట్ వాళ్ళు కానీ మార్నింగ్ వచ్చిన వాళ్ళు కానీ అందరు నాకు సపోర్ట్గానే నిలబడ్డారు. టూ టౌన్ పోలీసులు మొత్తం నిలబడ్డారు.